Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో ప్రజలకు యొర్దాను నదిలో బాప్తిస్మం ఇచ్చిన వారెవరు? Option A Paul, option B బాప్తిస్మం ఇచ్చు యోహాను, ఆప్షన్ సి అంద్రేయ, ఆప్షన్ డి పేతురు. సరి అయిన జవాబు బాప్తిస్మం ఇచ్చు యోహాను. బాప్తిస్మం ఇచ్చు యోహాను అరణ్యములో ఉండి పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమైన బాప్తిస్మము ప్రకటించుచూ వచ్చెను. అంతటా యూదయ దేశస్థులందరూ యెరూషలేము వారందరూ బయలుదేరి అతని యొద్దకు వచ్చి తమ పాపములను ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తిస్మము పొందుచుండిరి. ఇది మార్కు సువార్త 1వ అధ్యాయము 4, 5 వచనములలో వ్రాయబడి ఉన్నది.
నరునికి నరుడు తప్పు చేసిన యెడల దేవుడు విమర్శ చేయును. గాని ఎవరైనా యెహోవా విషయంలో పాపము చేసిన యెడల వాని కొరకు ఎవడు విజ్ఞాపనము చేయును? మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 25వ వచనం. Have a nice day.